అందరికీ నమస్తే. తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇలా చేస్తా ఉందనేటటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం మొదలైంది. సంవత్సరంన్నర వరకు కూడా అధికారంలోకి వచ్చిండ్రు, ఆరు నెలలు అన్నారు, సంవత్సరం అన్నారు. ఎన్నికల కంటే ముందు ఎన్నో హామీలు చెప్పిండ్రు, ఎన్నో గ్యారెంటీలు చెప్పిండ్రు. కానీ ఇప్పుడు తీరా వచ్చిన తర్వాత మా దగ్గర పైసలు లేవు, మనం దివాలా తీస్తున్నటువంటి పరిస్థితి. అప్పుడేమో మాకు మొత్తం తెలుసు, కేసీఆర్ అప్పులు చేసిండు, ఓ అది ఇది కథ అన్ని చెప్పారు. కానీ గత పది రోజుల క్రితం పది రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు ఒక ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి విషయం మీద ఉద్యోగులంతా కూడా మీరు అర్థం చేసుకోవాలి, అదంతా కూడా మనం చూసినాం సోషల్ మీడియాలో. కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే వస్తా ఉన్నాయి. గై ఎట్లా ఖర్చు పెట్టాలో మీరే చెప్పండి, దేనికి ఇయ్యాలో దేనికి ఇయ్యొద్దో మీరే చెప్పాలి. మనల్ని దొంగలు చూసినట్టు చూస్తా ఉన్నారు, అప్పు కోసం పోతే దొంగలు చూసినట్టు చూస్తా ఉన్నారు అని చెప్పి సారు చెప్పిండు కదా. చెప్పిన తర్వాత ఏం చేసినాడు మీ అందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ కూడా. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అందాల పోటీలు పెట్టిండు సారు. సో అందాల పోటీలు పెడితే పెట్టినావు సారు, మరి ఇక్కడ నువ్వు ఒడ్లు కొనాలి కదా, మరి ఒడ్లు ఎందుకు కొంటలేవు అని చెప్పేసానంటే ఒడ్లు కొనడానికి ఆ ఎవ్వరికి తీరిక లేదు, ఇక ఎవ్వరికి తీరిక లేదు. కానీ రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అందాల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలు పెట్టుకున్నాం. సరే ఓకే బాగానే ఉంది. నిన్న తాజాగా నాగర్ కర్నూలు డిస్టిక్ పోయిండు సారు. ఆడ గిరిజన వికాసం అని చెప్పి ఓ పథకం తీసుకొచ్చిండు, మంచిదే రైట్, పథకాలు కొత్తవి తీసుకురావాలి చేయాలి. నిన్న సార్ ఏం చెప్పిండు తెలుసా, అక్కడ కోటి మంది మహిళలని మేము కోటేశ్వరులు చేయబోతా ఉన్నామని చెప్పినాడు. ఎన్నిసార్లు చెప్తారు సార్ ఇట్లా మాటలు అని చెప్పి నిన్న ఒకటే చర్చట ఆ సభ దగ్గర. గయ్యే పనులైనా ఏం చెప్పారు మహిళలకి? ప్రధానంగా రెండు మహిళలకి హామీలు ఇచ్చిండు. నేను స్కూటీ గురించి మాట్లాడను, తులం బంగారం గురించి కూడా మాట్లాడను, అవి కూడా మహిళలకి ఇచ్చినటువంటి హామీలే కాబట్టి ఇక ఇగావు ఇక ఆ రెండింటి గురించి మాట్లాడుకున్నా కూడా టైం వేస్టే. కాకపోతే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ప్రతి మహిళకి. మేము వంద రోజులలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత, వీళ్ళు వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబరు తొమ్మిదిని కదా అధికారంలోకి వచ్చింది. సో మహా వంద రోజులు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చు, మహా అయితే ఏప్రిల్ వేసుకో, లేకపోతే ఆరు నెలలు సంవత్సరం మొన్న డిసెంబర్కి. మరి ఇప్పుడు ఐదు నెలల కనీసం ఎంతమందికి ఇచ్చారు రెండు వేల ఐదు వందలు? ఎంతమంది మహిళలకు వస్తా ఉన్నాయి రెండు వేల ఐదు వందలు? ఇట్లా ఇవన్నీ చెప్పినవి పోయినాయి, ఇవన్నీ చెప్పినవి పోయినాయి. ఇప్పుడు సార్ ఏం చెప్తుండంటే కోటీశ్వరులను చేస్తా అని చెప్తుండు. నమ్ముతారా? కోటీశ్వరులను చేస్తా అంటే నమ్మే ప్రసక్తేనా? మహిళలకి ఇంకొక మాట కూడా ఇచ్చింది తెలుసా సార్, ఏమిచ్చిందంటే ఇక నేను వచ్చిన తర్వాత అసలు బెల్ట్ షాపులే ఉండవు. ఇప్పుడు బెల్ట్ షాపులు బాగా ఎక్కువైపోయినాయి. కేసీఆర్ మొత్తం తాగుబోతు తెలంగాణ చేసేసిండు, ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారు. మహిళల నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, ఇక మీ భర్తలు పనిచేసినటువంటి పైసలు ఇంటికే తీసుకొని వస్తారు. ఎందుకంటే ఆయన వచ్చేటటువంటి పని చేసి ఇంటికి వచ్చే దారిలో వైన్ షాప్, బెల్ట్ షాప్ ఉండదు కదా. బెల్ట్ షాప్ ఉండకపోతే ఆయనకి తాగేటటువంటి ఆలోచన రాదు. కాబట్టి ఇక ఆయన చేసిన పైసలు మొత్తం ఇంట్లోకే వస్తాయి, నాది హామీ అని చెప్పి అది కూడా మహిళలకి చెప్పిడా చెప్పలేదా సారు?
గయన్ని చెప్పిండు, మహిళలకు తెలుసు. కానీ ఇప్పుడు మొత్తం అసలు రేట్లు పెంచేసిర్రు, బీర్లకు రేట్లు పెంచిర్రు, కోటలకి రేట్లు పెంచిండ్రు, మొత్తం బార్లకి ఇంకా ఎక్కువ బార్లకి పర్మిషన్ ఇచ్చేసిండ్రు. ఏడ పడితే ఆడ ఇప్పుడు ఇంకా తాగి ఊగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గీ కాదా మహిళలకు ఇచ్చింది సారు? కానీ ఎందుకు ఇలా చెప్తున్నారు, ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు అనేది చర్చ. మనం కూడా టైటిల్ అదే పెట్టినాం. ప్రస్తుతం ప్రజలేం మాట్లాడుకుంటా ఉన్నారంటే, ఇగో వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్ర పెద్దలు కానీ లేకపోతే ఢిల్లీ పెద్దలు కానీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇక వీళ్ళు మహిళలకి స్కూటీలు కూడా ఇస్తామని చెప్పారు, ఆ స్కూటీలు పోయినాయి. సరే తులం బంగారం కాదు, రెండు వేల ఐదు వందలు ఇస్తే రెండు వేల ఐదు వందలు ఈ రాదు నెలకి, గది కూడా కుదరదు. అసలు కొత్త పథకం ఇయ్యలేమని చెప్పినాం కదా, ఇయ్యలేమని చెప్పిన తర్వాత బెల్ట్ షాపులు చేసేస్తారు మహిళలకి ఇచ్చిన తర్వాత నిన్న సారు నాగర్ కర్నూలుగా మంచిగా నిలబడి కోటి మంది మహిళల్ని మనం కోటీశ్వరులు చేయబోతా ఉన్నామని చెప్పిండు. అయ్యే పనేనా? మరి ఎందుకు చెప్పటం? ఉత్తమ ముచ్చట్లు అయిపోయా. మొన్నే పది రోజుల క్రితం మొత్తం దివాలా తీస్తే మన దగ్గర ఏం లేదని చెప్తే, ఉన్న పథకాలు తప్ప వేరే పథకాలు ఇయ్యలేమని చెప్తిమి. మళ్ళీ నిన్నేమో కోటీశ్వరులను చేస్తా అని చెప్తే మరి అది ఎట్లా సాధ్యం అవుతుంది, ఎందుకు ఇట్లా చెప్తున్నారు, అసలు ఏం చేస్తున్నారు అనేటటువంటి ఆ చర్చ అయితే బలంగా సోషల్ మీడియాలో నడుస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ మీద. మరి ఇది కాంగ్రెస్ పార్టీ పెద్దలే ఆలోచన చేసుకోవాలి. మనం ఏం చెప్తున్నాం, తర్వాత ఏం చేస్తున్నాం, మళ్ళీ తర్వాత ఏం మాట్లాడుతున్నాం, ముందు వెనక్కి వెనక్కి ముందుకి, ఇట్లా అనేకమైనటువంటి విమర్శలు అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎదుర్కొంటా ఉన్నది. సో కాబట్టి మనం ఏం మాట్లాడాలి, ఏం చేయాలి అనేటటువంటి ఆ నిర్ణయాలు, వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఏది పడితే అది మాట్లాడితే మాత్రానికి సో చాలా ఇబ్బందులు అయ్యేటటువంటి ప్రసక్తి అయితే ప్రస్తుతం తెలంగాణ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వచ్చేటట్టు మాత్రం స్పష్టంగా కనపడతా ఉన్నది.